బ్రేక్ఫాస్ట్ కోసం ఈరోజు నానబెట్టిన గుండు మినపప్పు సజ్జలు తీసుకున్నాను. అదిగోండి, పప్పు 2 గంటలు నానబెట్టాను. సజ్జలు మిక్సీ పెట్టి రవ్వ తీసుకున్నాను జల్లించి. ఈ నానబెట్టిన మినప్పప్పు బాగా మెత్తగా మిక్సీలో పెట్టి రుబ్బేసి ఈ సజ్జలు రవ్వని మిక్సీ పెట్టిన మినప్పప్పు పిండిలో కలిపేసాను. ఇంకోండి, ఆ పిండిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, జీలకర్ర కలిపాను. తగినంత ఉప్పు కలుపుకొని రొట్టె వేసుకుంటే ఈ విధంగా వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, గుల్లగా ఉంటుంది. చూడండి, రొట్టి కూడా చక్కగా ఎర్రగా కాలింది. సజ్జలు కలర్లో ఉందో చూడండి. సజ్జలు రవ్వ 4 తీసుకుంటే ఒక కప్పు మినప్పప్పు తీసుకుంటే సరిపోతుందండి రొట్టెకి. ఈ సజ్జలు దీనిలో మనకు తెలిసిందే కదా, చిరుధాన్యాలు. ఇది ఒక చిరుధాన్యాల్లో ఇది ఒక వెరైటీ. దీనిలో గ్లూటిన్ ఉండదు, కార్బోహైడ్రేట్ తక్కువ ఉంటుంది, విటమిన్స్ ఉంటాయి, అన్ని ఖనిజాలు ఉంటాయి, పోషకాలు ఉంటాయి. Thank you for watching. Please like, share and subscribe.